మార్కాపురంను జిల్లా కేంద్రంగా ప్రకటించిన కూటమి ప్రభుత్వంకు కృతజ్ఞతలు తెలుపుతూ మార్కాపురం జిల్లా పోరాట కమిటీ మరియు బీజేపీ నాయకులు చంద్రబాబు నాయుడు చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. పట్టణంలోని స్థానిక ప్రెస్ క్లబ్ నందు జిల్లా పోరాట కమిటీ, బీజేపీ నాయకుల ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు పాలాభిషేకం చేసి మార్కాపురం జిల్లాగా ప్రకటించిన కూటమి ప్రభుత్వ నాయకులకు, ముఖ్యమంత్రికి కృతజ్ఞతలు తెలిపారు. వెనుకబడిన పశ్చిమ ప్రాంతం అభివృద్ధి చెందే దిశగా మార్కాపురం జిల్లా కేంద్రంగా ప్రకటించడం అభినందనీయమని వారు తెలిపారు. వైసీపీ ప్రభుత్వంలో ఎన్నో కఠోర ఉద్యమాలు చేస్తేనే ఈ ఫలితం లభించిందని వారు ఆనందం వ్యక్తం చేశారు. అదేవిధంగా ఎమ్మెల్యే కందుల నారాయణరెడ్డి పోరాట ఫలితం కూడా ఈ ఆనందంలో ఉందని వారు అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ సీనియర్ నాయకులు సిరసనగండ్ల శ్రీనివాసులు, పివి కృష్ణారావు, కంభం వెంకటరమణ, షేక్ షబానా తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యంగా ఈరోజు ఈ యొక్క పత్రికా సమావేశానికి విచ్చేసినటువంటి పాత్రికేయ మిత్రులకు, అలాగే పట్టణ అధ్యక్షులు శ్రీ ఆంజనేయులు గారికి, అలాగే వెలుగొండ ఉద్యమంలో నేను జిల్లా అధ్యక్షుడిగా ఉన్నప్పుడు ఈ ఉద్యమం జరగడం, ఆ ఉద్యమం పరిణామ క్రమంలో ఆ రోజున్న రాజకీయ పరిస్థితుల కారణంగా ఆ రోజు భారతీయ జనతా పార్టీ తీసుకున్న స్టాండ్ ప్రకారం వెలుగొండ మన జిల్లా పోరాట కమిటీని ఒకటి ఏర్పాటు చేసుకోవడం, దాంట్లో కొన్ని వర్గాలను కలుపుకుంటూ ఈ జిల్లా పోరాటం కోసం నాయకత్వం వహించడానికి ఆ రోజు బీజేపీ సీనియర్ నాయకుడు శ్రీ పివి కృష్ణారావు గారిని, ఆ రోజు బీజేపీ నాయకుడు ఈరోజు జనసేన నాయకుడు శ్రీ కంభం వెంకటరమణ గారిని, అలాగే భారతీయ జనతా పార్టీ మరొక జాతీయ నాయకురాలు శ్రీమతి శాసనాల సరోజిని గారిని, అలాగా కొంతమందితోటి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ నాయకులు, వివిధ వర్గాల నాయకులతోటి ఆ రోజు కోటి సంతకాల సేకరణ, పది లక్షల సంతక లక్ష సంతకాల సేకరణ, అలాగే ఈ ప్రాంతంలో అనేక కార్యక్రమాలు, పొల్లు దండాలు, తర్వాత పశువులకు రిప్రజెంటేషన్ చేయడం, అలాగే రాష్ట్రంలోనే జిల్లాల ఉద్యమ చరిత్రలో అనేక జిల్లాల ఉద్యమాలు జరుగుతున్న చరిత్రలో కూడా ప్రజాప్రతినిధుల ఇల్లు ముట్టడి చేసిన సందర్భం భారతీయ జనతా పార్టీ ఆ రోజు జిల్లా పోరాట కమిటీకి దక్కింది. అనేక కార్యక్రమాలు, సుమారు పదమూడు రకాల కార్యక్రమాలు ఆ రోజు భారత వెలుగు మన జిల్లా పోరాట కమిటీ తీసుకోవడం జరిగింది. వీటన్నిటికీ నాయకత్వం వహించినటువంటి నాయకులందరినీ కూడా ముందు వారి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే ఈ జిల్లాను కల నెరవేర్చినటువంటి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, కూటమి ప్రభుత్వానికి, అలాగే ఈ జిల్లా కోసం పోరాడినటువంటి మార్కాపురం శాసనసభ్యులు శ్రీ నారాయణ రెడ్డి గారికి, ఇతర ఎమ్మెల్యేలకు, అలాగే జనసేన పార్టీ నాయకులు శ్రీ కాశీనాథ్ గారికి, అందరికీ కూడా భారతీయ జనతా పార్టీ అలాగే జిల్లా పోరాట కమిటీ వైపు నుండి హృదయపూర్వకంగా ఈ ప్రాంత ప్రజల వైపు నుండి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈ జిల్లా ఏర్పాటులో ఈ